ప్రధాని నరేంద్ర మోదీ గురువారం ఆంధ్రప్రదేశ్లో సుమారు 13,430 కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టుల్ని ప్రారంభించబోతున్నారు. ఈ కార్యక్రమం కర్నూలులో జరుగుతుంది. ప్రధానంగా పరిశ్రమ, విద్యుత్ ట్రాన్స్మిషన్, రోడ్లు, రైల్వే, రక్షణ తయారీ, పెట్రోలియం మరియు నేచురల్ గ్యాస్ రంగాల ప్రాజెక్టులు మోదీ చేత ప్రారంభించబడతాయి. మధ్యాహ్నం 2:30 గంటలకి కర్నూలు నగర పరిధిలోని నన్నూరులో రాగమయ గ్రీన్ హిల్స్ ప్రాజెక్టుకి ప్రధాని మోదీ శంకుస్థాపన చేస్తారు. ఈ కార్యక్రమంతో పాటు కర్నూలులో ప్రధానంగా 765 KV double circuit transmission line నిర్మాణానికి శ్రీకారం చుట్టబోతున్నారు. దీనికోసం సుమారు 2,880 కోట్ల పెట్టుబడి ఉంటుంది. ఇదే సమయంలో 4,920 కోట్ల వ్యయంతో ఓర్వకల్, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధి పనులకు కూడా మోదీ శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ రెండు కారిడార్స్ ని National Industrial Corridor Development and Implementation Trust APIIC సంయుక్తంగా అభివృద్ధి చేయబోతున్నాయి. ఈ ప్రాజెక్టులు రాయలసీమ పారిశ్రామిక అభివృద్ధికి ఊతమివ్వడమే కాకుండా సుమారు 1,00,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అదనంగా 960 కోట్ల వ్యయంతో సబ్బవరం షీలానగర్ మధ్య గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మాణం, 1,140 కోట్ల వ్యయంతో పీలేరు కాలూరు మధ్య 4 లేన్ల విస్తరణ, Gudivada Sujella railway over bridge projects కూడా శంకుస్థాపన జరుగుతుంది. 1,200 కోట్ల వ్యయంతో చేపట్టిన కొత్త వలస విజయనగరం 4వ line railway project, Pendurthi Simhachalam rail flyover పూర్తి కావడంతో వాటిని ప్రధాని మోదీ జాతికి అంకితం చేయబోతున్నారు. అలాగే కొత్త వలస, బొద్దవార, సిమిలిగూడ, గోరాపూర్ సెక్షన్స్ ని, గెయిల్ గ్యాస్ పైప్ లైన్ ని కూడా ప్రధాని మోదీ అధికారికంగా ప్రారంభిస్తారు. మొత్తం మీద ఇవాళ మోదీ పర్యటన రాయలసీమ ప్రాంతానికి భారీ పెట్టుబడులు, పారిశ్రామిక అభివృద్ధికి దారితీసే కీలక మలుపుగా నిలవబోతుంది.